నెల్లూరు అపస్మా ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. నెల్లూరు రూరల్లోని అల్లీపురంలోని విశ్వం హై స్కూల్ పై ఈరోజు ఉదయం 11 గంటలకు ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సభ్యులు పాఠశాలపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర senior vice president Netaji Subbareddy తెలిపారు. ఈ పాఠశాలలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు విద్యా సమస్యలపై పోరాడాలి తప్ప ఇలాంటి దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. గౌరవ విద్యాశాఖ కమిషనర్ పాఠశాల వద్దకు ఎవరూ వెళ్లకూడదని, ఎలాంటి దౌర్జన్యాలు చేయకూడదని ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఈ ఘటనతో విద్యార్థులు భయభ్రాంతులయ్యారని, కిటికీలు, అద్దాలు, కుర్చీలు పగలగొట్టి పెద్దగా అరుస్తూ గొడవలు చేశారని, దీనిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. విద్యా సంస్థలపై దాడులు చేసిన వారిని తీవ్రంగా శిక్షించాలని ఈ సందర్భంగా పోలీసులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు, నెల్లూరు సిటీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, కార్యదర్శి రమేష్, కోవూరు అధ్యక్షులు దయాకర్ రెడ్డి, జిల్లా నుండి కరస్పాండెంట్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ యూనియన్ స్టూడెంట్ యూనియన్ లీడర్స్ కొంతమంది స్కూల్లోకి ఆవేశంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని ఫస్ట్ రావడంతోనే నెమ్మదితోనే వాళ్ళని మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన ఏదైతే పని ఉందో ఈరోజు అది అందరూ విద్యార్థి సంఘాలు తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే విద్యార్థి సంఘాలు అంటే విద్యార్థులకి అండగా నిలబడాల్సిన ఉండే సంఘాలు. ఇక్కడ ఏమీ ఇష్యూ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఏదో ఇక్కడ ఒక ప్రాబ్లంని క్రియేట్ చేసి, ఇక్కడ సమస్యని క్రియేట్ చేసి చిన్నపిల్లలు అన్నం తినే సమయంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి కిటికీ అద్దాలు, కుర్చీలతో కిటికీ అద్దాలను పగలగొట్టి, కుర్చీలంతా పగలగొట్టి ఇక్కడంతా పరిస్థితిని అంతా భయాందోళనకి గురి చేశారు. వాళ్ళని ఎంతసేపు వారిస్తున్నా కానీ వాళ్ళు ఆగట్లేదు. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన ఇప్పుడు దగ్గర దగ్గర 13 సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ నడపడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు ఏ విద్యార్థి సంఘ నాయకులు కానీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా చాలామంది వచ్చారు, కూర్చుంటారు, మాట్లాడతారు, వాళ్ళ సమస్య చెప్తారు, ఆ సమస్యకి సాల్వ్ చేస్తాము. ఎవరైనా పేరెంట్స్ ఫీజు కట్టలేకపోతే వాళ్ళ తరపున అడుగుతారు, వాళ్ళకి కన్సెషన్స్ ఇస్తాము, వాళ్ళకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తూనే ఉన్నాం.
చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన 25% ఫీజు కన్సెషన్ ఏదైతే ఉందో దాని పరంగా కూడా చేస్తున్నాము. ఇంకా మాకు తెలిసిన మాకు లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తాము. ఇక్కడ ఇది హెల్దీ అట్మాస్ఫియర్లో జరిగే స్కూల్ ఇది. ఇక్కడ ఇప్పటి వరకు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. కానీ ఈరోజు జరిగిన సంఘటన మాకందరికీ ఎంతో బాధని, భయాన్ని కలిగించింది. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన సంఘటన పైన మా అపుస్మా లీడర్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కఠినంగా శిక్షించి ఇక మీదట ఇలాంటి సంఘటనలు ఏ స్కూల్లో కూడా జరగకుండా, ఇలాంటి దారుణమైన సంఘటనలు ఏ స్కూల్లోనూ జరగకుండా పోలీసు వారు దీనికి తగు చర్యలు తీసుకొని వాళ్ళని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా అల్లీపురంలోని ఆ ఇస్మో స్కూల్లో ABVP అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్ వచ్చి దౌర్జన్యాలతోటి కుర్చీలు పగలగొట్టడం కానీ, కుండీలు కానీ, లేదా అక్కడ కిటికీలు అద్దాలు పగలగొట్టి ఆ చిన్నపిల్లల ముందు ఒక విలన్ లాగా పోషించి చేసినందుకు చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. మరి ABVP అంటే మా అందరికీ చాలా రెస్పెక్ట్. ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ABVP నుంచి ఎస్ఐపి నుంచి వచ్చిన వాళ్ళమే. ఇంకొక అడుగు ముందు చెప్పాలంటే మనకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానీ, సురేష్ రెడ్డి గారు కానీ, ఆంజనేయ రెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, లేదా మన ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, వీళ్ళందరూ కూడా దాదాపు ఆర్ఎస్ఎస్ నుంచి ABVP నుంచి వచ్చిన వ్యక్తులుగా మేమంతా భావిస్తుంటాం. మరి అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసిన బాప్త కాదని మేము భావిస్తున్నాం. ABVP అంటే ప్రభుత్వాల మీద ప్రభుత్వం పరంగా చేసే ఇబ్బందులు కానీ, ప్రజలకు ఇబ్బంది చేసే కానీ, స్టూడెంట్ పరంగా కానీ, గవర్నమెంట్ హాస్టల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్లో చేస్తుంటారు. అలాంటి వదిలేసి ప్రైవేట్ స్కూళ్ళ మీదకి వచ్చి ఈరోజు వచ్చిన రావడం ఇలా దౌర్జన్యం చేయడం అనేది శోచనీయం. మరి ఇక్కడ ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ఫీజులు ఎక్కువగా ఉన్నాయని దాన్ని తీసుకొని వచ్చారు. ఫీజులు ఎక్కువగా ఉన్నాయని దానికి పరిమితం లేదు. స్కూల్లో ఇదివరకు ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఒక ఫీజు ఫిక్స్ చేయాలని స్కూల్కి వెళ్ళినప్పుడు మేము కోర్టుకు వెళ్తే మీరు ఎలా నిర్ణయిస్తారు ఫీజు? ఒక్కొక్క స్కూలుకు ఒక్కొక్క బడ్జెట్, ఒక్కొక్క ఖర్చు ఉంటుంది. అక్కడ కట్టిన బిల్డింగ్లు బట్టి కానీ, లేదా అక్కడ ఇచ్చే శాలరీస్ కానీ, ఆ ప్లేస్ని కాబట్టి ఇలా ఉంటుంది. కానీ మీరు అలాగా ఏదో వేగ్గా ఇంత ఫీజు అంత ఫీజు ఒప్పుకొని చెప్పి కోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. అంటే ఒక్కొక్క స్కూల్, ఇప్పుడు అల్లీపురంలో ఈ స్కూల్ ఉంది, మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేసినప్పుడు మినిమం ఫీజులు తీసుకోకపోతే, ఆ ఖర్చు పెట్టకపోతే కూడా ఆ పిల్లలకి న్యాయం జరగదు. ఈరోజు పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు? ఒకప్పుడు మేము రేకుల షెడ్ల స్కూల్ నడిపాం, తర్వాత షెడ్లలో మామూలుగా తుంగ షెడ్లు నడిపాం, ఆ తర్వాత బిల్డింగ్లు కట్టాం. ఇప్పుడు మాకు ఏసీలు కూడా కావాలని కోరుకుంటున్నారు. మీరు ఇంకా 10 రూపాయలు తీసుకోండి, నాణ్యమైన విద్యనివ్వండి, మంచి వసతినివ్వండి, మంచి వస్తున్న బిల్డింగ్ ఇవ్వమని కోరుకునే పరిస్థితిలో ఇంకా ఫీజులు ఎక్కువ తక్కువ నిర్ణయించడానికి మనం ఎవరం కాదు. రకరకాల ఫీజులు ఉంటాయి. మరి అది అడిగేదానికి కూడా మరి ఎవరు వీళ్ళు, వీళ్ళకి సంబంధం ఏంటి? దానికి ఏదైనా కావాలంటే మాకు ఎంఈఓ ఉన్నాడు, డిప్యూటీ ఉన్నాడు, DO ఉన్నాడు, కమిషనర్ ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర మా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మేము ఎవరి ఇయర్ కూడా మాకు సంబంధించిన విషయం ఇస్తాం. అక్కడికి పోతే మీకు కావాలంటే మాకు ఫీజు ఎంతో తెలుస్తుంది, వాళ్ళు ఏదంటే అడిగితే అడుగుతారు. మీరు వాళ్ళకి రిపోర్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి మాకు ఫీజులు లిస్ట్ ఇవ్వండి, మీరు ఎక్కువ ఫీజు పెట్టారని చెప్పడం ఏమాత్రం శోచనీయం కాదు. గవర్నమెంటే చెప్పేసింది, ఆ స్కూల్ బడ్జెట్ని బట్టి మీరు ఎలా ఫీజులు పెట్టుకోవాలో దాని దగ్గర 50% శాలరీస్ ఇవ్వాలి. మాకు ఒక ఆట అది ఇచ్చారు, దాని ప్రకారం మేము రన్ చేస్తుంటాం. మరి ఇక్కడ అల్లిపురంలో ఇలాంటి స్కూల్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. ఇక్కడున్న ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ ఒక టౌన్లో ఉన్న స్కూల్ కంటే కూడా ఇంకా బాగా నాణ్యమైన బిల్డింగ్ కట్టి చేశారు. మరి దీని దగ్గరికి వస్తే వాళ్ళ తాతలు తండ్రులు సంపాదించిన పొలాలు బిల్డింగ్ కట్టారు. ఈ బిల్డింగ్లన్నీ కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి బ్యాంకులో తీసుకొచ్చి కట్టారు. అంతేగాని ఇప్పుడే దీని మీద ఏదో చేసుకొచ్చింది కాదు. అది అర్థం చేసుకోకుండా స్కూల్ మీదకి రావడం చాలా శోచనీయం. మరి ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా ఎప్పుడు ఇంత నీచంగా చేసిన బాధ్యతలని మేము భావిస్తున్నాం. మరి ఇదే మాత్రం సహించరానిది. మేము మా వైపు మాకు రాష్ట్ర వ్యాప్తంగా 170 నియోజకవర్గాల్లో అపస్మ అసోసియేషన్ ఉంది, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మరి వాళ్ళ నోటీసు కూడా తీసుకెళ్ళాం. ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా తీసుకెళ్ళి ఇలాంటి రాకుండానే ఇలాంటి వస్తున్నాయని చెప్పి ఈ మధ్య మాకు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, మీరు ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కూళ్ళకి ఎవరు ఎంటర్ కాకూడదని. మరి దాన్ని కూడా ధిక్కరించుకోవడం అది నేరం. అది గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత మరి స్కూళ్ళకి పర్మిషన్ లేకుండా రావడం అనేది నేరం. మరి అలాంటిది పాటించారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి అపస్మా తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.